సంకటహర చతుర్దశి ఈ నెల 16వ తేదీ స్టార్ట్ అయిందండి. మళ్ళా కాణిపాక వరసిద్ధి వినాయకుడి దగ్గర అయితే మేము వెళ్ళాము. ఈ పూజకి ప్రతి నెల వెళ్తున్నామని చెప్పాను కదా మీకు ఆల్రెడీ. ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను. అదేవిధంగా ఈ నెలతో పాటు నేను వెళ్ళి ఇప్పుడు ఒక 6 నెలల నుంచి అయితే నేను కంటిన్యూ చేస్తున్నానండి ఈ పూజకి. ఖచ్చితంగా 6 నెలలు కానీ సంవత్సరం పాటు కానీ ఈ పూజలో పాల్గొన్నట్లయితే మనకుండేటువంటి కష్టాలు కానీ ప్రతి ఒక్కటి తీరుతాయి. మన మనసులో మనస్ఫూర్తిగా ఆ గణనాథుడిని ఏది కోరుకున్నా జరుగుతుంది అని ఒక మన నమ్మకం, ఆయన యొక్క కృప మనకు ఉంటుంది. కాబట్టి మీరు కూడా వెళ్ళాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే నాకు కామెంట్ చేయండి. ఎలా వెళ్ళాలి, టికెట్ ఎలా తీసుకోవాలి అనేసి నేను మీకు చెప్తానండి. మామూలుగా అయితే ఉదయం 10 గంటల నుంచి 11:30 వరకు ఉంటుందండి. సాయంకాలం 5 నుంచి 6 వరకు ఉంటుంది. ఇది పౌర్ణమి పోయిన నాలుగో రోజు ఈ పూజ సంకటహర చతుర్దశి చవితి రోజు స్టార్ట్ అవుతుంది, చేస్తారు. కాబట్టి ఇంకేదన్నా డౌట్ ఉన్నట్లయితే మనకి కామెంట్ చేయండి, నేను చెప్తాను ఎవరికైనా తెలియని వాళ్ళకి. చాలామంది అంటే చాలామంది ప్రతిరోజు రోజుకి ఎక్కువ అవుతున్నటువంటి ఈ పూజ కోసం ప్రతి ఒక్కరూ హాజరవుతున్నారండి. ఈ పూజ కోసం టికెట్లు తీసుకోవాలనుకున్న వాళ్ళు కానీ, హాజరవ్వాలనుకున్న వాళ్ళు కానీ, ఎలాంటి డౌట్ ఉన్నా నాకు కామెంట్ చేశారంటే నేను మీకు మొత్తం నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మేమైతే మామూలుగా మార్నింగ్ మాకు కుదరదు కాబట్టి మేము సాయంకాలం 5 గంటల నుంచి 6 గంటల వరకు ఈ పూజలో పాల్గొని, మామూలుగా అయితే సాయంకాలం పూటే శ్రేష్టం అంటారు. ఎందుకంటే ఈ పూజ చేసేటప్పుడు ఒక్క పొద్దుండి సాయంకాలం వరకు పూజ అయిన తర్వాత చంద్రుని చూసి ఏదైనా తినాలి అని ప్రతి ఒక్కరూ చెప్తూ ఉంటారు.
మీరు ఇస్తూ ఉండండి. ఇచ్చిన వాళ్ళు మాత్రం దయచేసి లేచి నుంచోండి. దీపాలు అగరవత్తులు ఉన్నాయి.
కాబట్టి మేము సాయంకాలం పూటే ఎక్కువగా దీన్ని ఈ పూజకి హాజరవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము.
మీ మీ స్థానాల్లో ఒకసారి లేచి నిల్చోండి. రెండు అక్షతలు కానీ ఒక పుష్పం కానీ తీసుకుని లేచి నిల్చోండి.
పొద్దున్నే అయితే ఇంతవరకు ఎప్పుడు వెళ్ళింది లేదు.
కింద అగరవత్తులు దీపాలు ఉన్నాయి. మీ వస్త్రాలు జాగ్రత్త.
మీలో ఎవరైనా వెళ్ళాలనుకున్న వాళ్ళు
మీరు ఉన్న చోట్లోనే నిల్చుకోండి. మీరు కూర్చున్న చోటే నిల్చోండి.
నాకు కామెంట్ చేశారంటే నేను మీకు ప్రతి ఒక్కటి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి.
ఎవరి ముందుకు కానీ వెనక్కి కానీ రావద్దు దయచేసి. మీరు
ఓం గణనాయకాయ.
మీరున్న స్థానాల్లోనే లేచి నిల్చోండి. మా అర్చక స్వాములు హారతి తీసుకుని మీ దగ్గరికి వస్తారు. ఆ ప్రసాదాలన్నింటినీ మీకు తీసి ఇవ్వడం జరుగుతుంది. కింద అగరవత్తులు ఉన్నాయి. జూన్ నెల 14వ తేదీ గణపతి సంకటహర గణపతి వ్రతం ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
బాబు.